అందరికీ నమస్కారం. ఇప్పుడు రీడింగ్ ఏంటి అంటే, మీరు నైట్ అంటే ఎప్పుడు చూసినా మీ మనసులో ఏదో ఒక నిరాశ అనేది ఉంది. ఆ నిరాశ చెందడానికి కారణం ఎవరు అనేది మీకే తెలుస్తుంది. అంటే ఏదైనా ఒక పని తలపెట్టినామంటే అది సక్సెస్ కాకపోతే మనకు అదే గుర్తుకొస్తూ ఉంటుంది. ఎందుకు ఆ పని సక్సెస్ కాలేదు, ఎందుకు నేను ఇలాగే ఉండిపోయినాను అనేసి మీరు బాధపడుతూ ఉంటారు. సో ఆ నిరాశ, ఆ పని సక్సెస్ అవుతుందా లేదా, లేకపోతే మీ మనసులో ఉండే ఆ కోరిక నెరవేరుతుందా లేదా, లేకపోతే మీ రిలేషన్ సక్సెస్ అవుతుందా లేదా, మీరు ఇష్టపడిన వ్యక్తి మీ దగ్గరికి వస్తారా లేదా, మీ లైఫ్లోకి వస్తారా లేదా, సో వాటికి సమాధానాలు ఆ యూనివర్స్ నుంచి ఏమొస్తుంది, ఎస్ are no అంటే మీరు అనుకుంటే జరుగుతుందా జరగదా అనేది ఇప్పుడు రీడింగ్లో చూద్దామండి. ఓకేనా? 2 కార్డ్స్ తీస్తాను, ఎస్ are no అని. ఏంటి నెంబర్ 1 కార్డ్, నెంబర్ 2 కార్డ్ చూద్దాము, ఏంటి పరిస్థితి అనేది ఇప్పుడు చూద్దాం. ఆ డివైన్ ఏం మెసేజ్ ఇస్తుంది మీకు అని. So 2 of pentacles. So 2 of pentacles అంటేనే మీరు మీ మనసులో ఉండే కోరిక నెరవేరుతుంది, మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారు, మీ లవ్ సక్సెస్ అవుతుంది, మీ రిలేషన్ సక్సెస్ అవుతుంది. ఇది ఎస్ కార్డ్ వచ్చిందండి, ఇది ఎస్ కార్డ్ వచ్చింది, 2 ఆఫ్ పెంటకల్స్ వచ్చింది. సో మీ లవ్ సక్సెస్ అవుతుంది, మీ రిలేషన్ సక్సెస్ అవుతుంది, మీ కోరిక నెరవేరుతుంది, మీ ఆశ నెరవేరుతుంది. So number 1 card yes card. Next second one చూద్దాము. So 3 of pentacles, nice. అది 2 ఆఫ్ పెంటకల్స్, ఇది 3 ఆఫ్ పెంటకల్స్, వెరీ నైస్. మీకు ఒక న్యూ స్నేహం అనేది ఏర్పడుతుంది, న్యూ ఫ్రెండ్షిప్ ఏర్పడుతుంది, మీరు అనుకోండి కోరిక నెరవేరుతుంది. మీ ఫ్రెండ్షిప్ చాలా అరుదైన ఫ్రెండ్షిప్గా ఉండిపోతుంది, మంచి ఫ్రెండ్షిప్ అవుతుంది. మీకు మీరు అనుకోండి కోరిక నెరవేరుతుంది, మీ లవ్ సక్సెస్ అవుతుంది, అనుకోండి జాబ్ వస్తుంది, మీరు ఏదైనా ప్రాజెక్ట్ చేస్తుంటే అది సక్సెస్ అవుతుందండి. సో అన్నిట్లోనూ విజయం అనేది ఉంది. సో నెంబర్ 2, నెంబర్ 3 రెండు కార్డులు ఎస్ కార్డులే వచ్చినాయి. సో ఇవి మంచిగా వచ్చింది రెండు కార్డ్స్. ఓకేనా? సో ఇదండి, మీరు ఏది నెంబర్ సెలెక్ట్ చేసుకున్నారో కామెంట్లో పెట్టండి. Okay, thank you, thank you అండి, thank you.